బోయవాని వేటుకు గాయపడిన కోయిలా.
మీరెందుకొచ్చారో తెలిస్తే కదా నా కూతురికి నేను మీ నుంచి ఎంత కష్టపడి కాపాడానో అని తెలిసేది.
నిన్నే వెళ్ళమని చెప్తుంది. బయలుదేరాల్సింది సావిత్రి కాదు, నువ్వు పో.
అది కాదమ్మాయ్.
అమ్మాయి లేదు గిమ్మాయి లేదు, పో బయటికి.
ఈ పెళ్లి ఆపే వరకు ఓడిపోవటం అనేది జరగదు. ఓడిపోయి ఓడిపోయి బోర్ కొట్టేసింది బావా. అందుకే గెలుపు కోసం నన్ను నేనే చాలా మార్చుకున్నాను.
గెలవాలి సావిత్రి. జీవితంలో ఇప్పుడు గెలవకపోతే ఇంకెప్పుడు గెలవలేవు.
గెలుస్తాను, గెలిచి తీరుతాను బావా.
అందుకు కొంచెం జాగ్రత్త కూడా అవసరం అంటున్నాను. గతంలో కూడా మనం చాలాసార్లు గెలుపు అంచుల దాకా వెళ్ళాం. కానీ ఎక్కడో ఒకచోట ఊర్మిళని తక్కువ అంచనా వేసి నష్టపోయాం.
సరే బావా, నీకన్నా నా మంచి కోరేవాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు. అలాగే జాగ్రత్తగా ఉందాం.
చిన్నప్పటి నుంచి నీ నవ్వు చూడ్డానికి అలవాటు పడిన వాళ్ళం సావిత్రి. మాకు ఆ సావిత్రి నవ్వు కావాలి. ఈరోజు నవ్వు కోసమే అత్తమామను కూడా కాదని నీ పక్కన నుంచున్నాను సావిత్రి. ఆ ఊర్మిళ నుంచి నీ నవ్వు నీకు తిరిగి దొరికేంత వరకు దొరికిపోకూడదు. అందుకే ఇంతగా చెప్తున్నాను.
అలాగే బావా,
వాళ్ళ గురించి ఏమన్నా వివరాలు తెలిసాయా?
త్వరలోనే తెలుస్తాయి బావా. నిజానికి నేను బయటకు వెళ్ళింది ఆ పని మీదే. కలిశాను, మాట్లాడాను. వాళ్ళెక్కడున్నా మనకు తెలిసిపోతుంది.
ఈ పెళ్లిని ఆపడానికి మనకు కావలసిన ముఖ్యమైన ఆయుధం అదే.
త్వరలోనే దొరుకుతుంది బావా.
అబ్బా అబ్బా ఔ అబ్బా అయ్యో ఆ ఆ ఓ ఆ అమ్మా ఆ ఆ ఏంటత్తా ఇంత నొప్పితో బాధపడుతున్నానే, కనీసం ఏమైందని అడగవా? అంతేలే, మొన్నటికి మొన్న నీ చెయ్యి కాలితే ఎంత అల్లల్లాడిపోయాను, నీ చేతికి వెన్న రాశాను. సర్లే, నేననుకోవడమేలే, నా మీద నీకు ప్రేమ లేదు.
సర్లే, ఇప్పుడేమైంది అల్లుడు, ఎందుకు బాధపడుతున్నావు?
ఈ సిటీలో కూడా ముళ్ళుంటాయా అత్త?
హ, హైదరాబాదులో నేలుంటుందా అని అమాయకంగా అడిగావు.
లేకపోతే ఇంత సిటీలో ముళ్ళు ఎలా గుచ్చుకుంటుంది?
ఇప్పుడు ముళ్ళు నీకెక్కడ కనిపించింది?
నువ్వు తీస్తే నీకు కనిపిస్తుంది. అబ్బా,
ముళ్ళు గుచ్చుకుందని చెప్పడానికి ఇన్ని తిప్పలా?
అర్థమైందిగా, కాలు కింద పెట్టనవట్లేదు, కాస్త ముళ్ళు తీసిపెట్టత్తా.
నీ మరదలుందిగా,
నువ్వుండగా తనెందుకు?
గుచ్చడానికి నీ మరదలు, తీయడానికి నేనా?
అడిగాను కదా అని అంతలోకి అయిపోయానా? ఏదో పెద్దదానివి నువ్వైతే అనుభవంతో నొప్పి తెలియకుండా తీస్తావు కదత్తా.
తీస్తాలే, ఏడవ మాక.
అత్త అత్త ఆగు, ఏం చేస్తున్నావు?
ముళ్ళు తీయమన్నావుగా, పిన్నిసి తీస్తున్నా.
అవసరం లేదు, దీంతో తీ.
ఏంటది నువ్వు అడిగింది? ముళ్ళు తీయమనా గుచ్చమనా?
తీయమనే కదా అత్త. జాగ్రత్తగా తీయత్త.
సర్లే అల్లుడు, తెలీదా ఏంటి?
అబ్బా
ఎహె,
అబ్బా అత్త చిన్నగా అత్త.
ముళ్ళుని తీసేటప్పుడు ఏదైనా అన్నావనుకో గుచ్చేస్తా.
అబ్బా ఆ కాస్త మెల్లగా అత్త.
ఉండల్లుడు, తీయాలి కదా.
ఓ
అల్లుడు, కాసేపు సైలెంట్గా ఉంటావా ఉండవా?
అబ్బబ్బబ్బబ్బబ్బా అత్త స్లోగా. అత్త అత్త అత్త
అల్లుడు, తీయాలా వద్దా?
తీయ అత్త.
అట్లయితే
అబ్బా అయ్యా అత్త అబ్బబ్బబ్బ
ఉండే.
చక్కల గింతలు వస్తున్నాయి అత్త.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అబ్బా అబ్బా
చూసావా, మెల్లే తీసేశా.
ఇటు అత్త. అందుకే చెప్పేది ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని.
కరెక్టే కదా, వీళ్ళనడ్డు పెట్టుకునే వీళ్ళని పట్టించాలి. అల్లుడు, ఇందాకేమన్నావ్?
నేనేమన్నాను? ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్నాను. ఆ అతో పసిపిల్లలు దడుచుకుని టీవీలు కట్టేస్తారు. ఏంటో ఏడవడం? ఆ కొంపతీసి ముళ్ళొచ్చిందని ఏడుస్తున్నావా?
కాదల్లుడు, ముళ్ళు లాంటి దాని మాటలు గుర్తొచ్చి ఏడుస్తున్నా.
ఓ
తల్లి లాంటి దాన్ని నన్ను చూడకుండా నన్ను పట్టుకొని ఎన్నెన్ని మాటలందో విన్నావుగా.
ఆ ముళ్ళు తీస్తే గాని ముళ్ళు లాంటి మాటలు గుర్తురాలేదా?
ఆ
సర్లే ఆ ఏడు పాపు,
తలుచుకుంటే గుండె తరుక్కుపోతుంది అల్లుడు. అందుకే అందుకే
బ్యాగ్ సర్దుకుని ఊరెళ్ళిపోతావా
లేదు, ఇంత చేసినా విశ్వాసం లేని ఊర్మిళ వైపు కాకుండా మంచి వైపు రావాలనుకుంటున్నాను.
మరి? మంచా అదిటుంది.
మీ వైపు ఉందిగా, నేను మీ పార్టీలోకి వస్తాను అల్లుడు.
ఆ మాదో పార్టీ ఉందా ఏంటి? అందరం ఒక పార్టీయే కదా అత్తా.
ఏ ఏ అల్లుడు, అంతా నాకు తెలుసు.
ఏం తెలుసు?
అయినా మన జీవితాలతో ఆడుకున్నా అది మన పార్టీ ఏంటి?
మా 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 మన ఊర్మిళ గురించి అలా మాట్లాడుతున్నావు?
మరీ అంత నటన వద్దులే. పార్టీ మారుతుంటే కండువా కప్పి ఆహ్వానించటం కనీస ధర్మం కదా.
దాన్ని కండువా అనరావు, శాలువా అంటారు.
మీ గండసాల్లో అట్లా అంటారా? ఏదో ఒకటి, నన్ను మాత్రం మీ పార్టీలో చేర్చుకో అల్లుడు.
పార్టీయే లేదంటే జెండా రంగేంది అన్నట్టు నువ్వేందత్తా?
అల్లుడు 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 ప్లీజ్, నేను మారిపోయాను అల్లుడు, నన్ను నమ్ము. మనందరం కలిసి దానంతు చూద్దాం.
సరే, పార్టీ అధ్యక్షురాలను అడిగి అప్పుడు చెప్తా.
అధ్యక్షురాలా? అదెవరు?
Savitri.
మన Savitri గురించా? అడుగు అడుగు అల్లుడు, కనీసం కార్యకర్తగానైనా ఉంటానని చెప్పు.
అలాగే చెప్తాలే.
ముళ్ళుని ముళ్ళుతో తీయాలా? తీస్తా, తీసి చూపిస్తా మీకు.
Savitri,
ఏంటి బావా,
అత్త రూటు మార్చింది.
ఏం చేసింది?
నైస్గా నా దగ్గరికొచ్చి అల్లుడు నేను మీ పార్టీలో చేరనా అంటూ నన్నే పరీక్షిస్తుంది.
దవడ పగిలినా పిన్నికింకా బుద్ధి రాలేదన్నమాట.
తోలుమందం కదా, ఒకటి రెండు దెబ్బలకే బుద్ధి ఎలా వస్తుంది?
తననలా వదిలేస్తే ఇలాంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది.
ముసిగేసి ఎవరు కొట్టారో తెలియకుండా బాధేమంటావా?
అయ్యో పాపం పెద్దావిడ, ఆవిడకలాంటి శిక్ష ఎందుకులే.
అవునవును, చాలా పెద్దావిడే. తనని పాపం అనుకుంటే ఇలాగే చేస్తుంది.
సరే, ఇప్పుడేం చేద్దాం చెప్పు.
ఏం లేదు savitri, ఏదో ఒకటి చేసి అత్త నోరు మూయించాలి.
ఇప్పుడు పిన్ని ఏమంది?
ఊర్మిళంటే పన్నట్లు అది నానా మాటలు అంది. నన్ను మీలో చేర్చుకోండి అంటూ కాసేపు మొసలి కన్నీరు గార్చేసింది.
సరే అలాగే అని చెప్పు.
ఎందుకు మన మాటలు ఆ ఊర్మిళకి మోయడానికా?
మోసేంత అవకాశం మనం ఎందుకిస్తాం బావా? ఇరవై నాలుగు గంటలు తన ఊర్మిళ పక్కన చేరి మన గురించి తన చెవిలో ఊదుతూనే ఉంటుంది. అదే మన పక్కనుండు అని అన్నామనుకో, మన దగ్గర ఏ క్లూ దొరుకుతుందో అని మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది.
అంతేనంటావా?
అంతే బావా, పిన్నిని మన పార్టీలో చేర్చుకున్నామని చెప్పి ఆనందంగా ఎగురుకుంటూ వచ్చేస్తుంది.
వస్తుంది. వచ్చిన దగ్గర నుంచి అది తినాలనుంది, ఇది తినాలనుంది అంటూ నన్ను తింటుంది.
తింటూ తిరగనివ్వు బావా. ఎప్పుడన్నా ఊర్మిళ దగ్గర తేడా వచ్చినా కవచంలో అడ్డు పెట్టుకోవడానికి పనికొస్తుంది.
ఆ అలా అడ్డం పెట్టుకోవడానికి పనికొస్తుంది.
బావా, మన ప్లాన్ మనకుంది, ఎవరి హెల్ప్ మనకు అవసరం లేదు. కాని అడ్డం ఎవరూ రాకుండా చూసుకోవాలిగా. అందుకే మన పార్టీలో సీటిచ్చేయి.
సీటు దాకా పనిలేదు, కనీసం కార్యకర్తగా అయినా ఉంటానంటుంది.
ఇంకా మంచిది, కావలసిన పనులు చేయించుకోవచ్చు.
హ, ఆ పనిగండం చేసే పనే ఉంది, తినటం తప్ప. సర్లే, వెళ్ళి ఈ విషయం చెప్తే రాత్రికి ప్రశాంతంగా నిద్రపోతుంది. సర్లే, నువ్వేదో పూజలో ఉంటున్నావు, డిస్టర్బ్ చేశాను, నువ్వు చేసుకో, నేను చూసుకుంటాను.
రమ్మని కబురు చేశారంటే చెప్పిన పని పూర్తయినట్టేగా.
మీరు చెప్పిన దగ్గర నుంచి వాళ్ళ కోసం వెతకని ప్లేస్ లేదు.
ఒకచోటే ఉంటే వచ్చే ప్రాబ్లమేంటో వాళ్ళకి బాగా తెలుసు. అందుకే ఉన్న చోటే ఉండరని నాకు తెలుసు.
నిజమే, కష్టపడి ఒక అడ్రస్ కనుక్కొని వెళ్ళడం, మారారనడం, అలా తిరిగి తిరిగి చివరికి వాళ్ళున్న అడ్రస్ కనిపెట్టాను.
ఏది? ఎక్కడుంటున్నారు?
ఇదిగో వాళ్ళుంటున్న అడ్రస్ ఇదే.
కష్టపడి అడ్రస్ సంపాదించినందుకు thanks.
డబ్బులిచ్చారు, పనిచేశాను, thanks ఎందుకండి?
ఈ అడ్రస్ విలువేంటో, ఇది నాకెంత అవసరమో నా ఒక్కదానికే తెలుసు. దీని విలువ ముందు నేను మీకిచ్చింది చాలా తక్కువ. సరే అండి, ఉంటాను.
అలాగే.
ఆ ఒక చిన్న మాట.
చెప్పండి.
ఈ అడ్రస్ కోసం మీరు తిరిగినట్టు గాని, ఈ అడ్రస్ నాకిచ్చినట్టు గాని మూడో కంటికి తెలియకూడదు.
అలాగేనండి.
ఆ, ఇంకో చిన్న హెల్ప్ కూడా చేయాలి.
చెప్పండి.
ఈ అడ్రస్తో నా అవసరం తీరే వరకు కొంచెం వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి. సరిగ్గా అవసరమైన టైంలో వాళ్ళ అడ్రస్ మారారంటే నా కష్టం అంతా వృధా అయిపోతుంది.
మీకు ఆ భయం అవసరం లేదు. మీ పని పూర్తి అయ్యేంత వరకు వాళ్ళని నేను గమనిస్తూనే ఉంటాను.
Thanks, వస్తానండి.
మంచిది.
ఏమండి?
ఏంటండి?
ఈ ఇంట్లో వాళ్ళు లేరా అండి?
ఎవరు, కాసిం గారా? వాళ్ళెక్కడికి పోతారు, ఇంట్లోనే ఉంటారు చూడండి.
లేదండి, తాళం వేసుంది.
తాళం వేసుందా? వాళ్ళు సామాన్యంగా బయటికి వెళ్ళరే, ఎక్కడికెళ్ళుంటారు? ఆ మర్చిపోయా, రంజాన్ కదండి, నమాజ్కి వెళ్ళుంటారు. వచ్చేస్తారులేండి. ఇంతకీ మీరు?
వాళ్ళకి బాగా తెలిసిన అమ్మాయిని.
ఓ అలాగా, వస్తానండి.
ఉమ్.
హాజీ.
మీరు నిజం చెప్పారో అబద్ధం చెప్పారో మీకు తెలుసు. అది కూడా అవసరం కోసమో ఊర్మిళంటే భయంతో చెప్పుంటారని నాకు తెలుసు. కాని మీకు తెలియందేంటంటే మీరు చెప్పిన అబద్ధం ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయబోతుంది. అన్యోన్యంగా ఉండాల్సిన ఇద్దరు భార్యాభర్తలు విడిపోవటానికి కారణం కాబోతుంది. మీకేమీ కాని ఊర్మిళని మీ కూతురని చెప్పి కోర్టులో శిక్ష పడకుండా తప్పించుకునేలా చేశారు. అంటే ఒక నేరస్తురాల్ని కాపాడారు. మీరు చెప్పిన అబద్ధం వల్ల ఇన్ని నష్టాలు జరుగుతాయని ఆ రోజు మీకు తెలియకపోవచ్చు. కాని నేను చెప్పింది నిజం. ఆ అబద్ధం వల్ల నష్టపోతున్న ఆడపిల్లని నేను, ఆ అబద్ధం వల్ల దూరమైపోతున్న ఆ భార్యాభర్తలం మేము, ఆ అబద్ధం వల్ల తండ్రికి దూరం కాబోతున్న ఒక పసిప్రాణం నా కడుపులో ఊపిరి పోసుకుంటున్న నా బిడ్డ.
ఆ ఊర్మిళ మాటలు నమ్మి మీరేం లాభపడ్డారో నాకు తెలియదు. నేను మాత్రం చాలా నష్టపోయాను, నష్టపోతున్నాను. ఈరోజు నన్ను నా భర్తకి దూరం చేసి ఊర్మిళ నా స్థానం సంపాదించాలని చూస్తుంది. అక్కడ పెళ్లి పనులు మొదలయ్యాయి కూడా. ఆ పెళ్లిని ఆపగలిగేది, నాకు నా భర్తని, నా బిడ్డకి తండ్రిని ఇవ్వగలిగేది మీరు చెప్పే ఒకే ఒక్క నిజం.
ఇది అందమా? బస్తాని బాడీ చేసినట్లు, గడ్డిని గొట్టంలో కుక్కినట్లు, గుమ్మడికాయకి కళ్ళు కాళ్ళు తగిలించిన నీది అందమా?
అల్లుడు!